మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. I always question, why do you do what you do? ఒక మాటలో చెప్పాలంటే, పనులు చేసినప్పుడు వారు ఏదైనా తేడా కొడితే ఒకటే అడుగుతా, ఎందుకు చేస్తున్నా పని అడుగుతా, ఎందుకు చేస్తున్నావు? What is agenda that you're working? దేవుడు శోధన నీకు అనుమతిస్తున్నాడంటే మనం ఆనందించాలంట. ఇందును బట్టి ఆనందిస్తామో, No, there is a reward. ఎందుకంటే చూడండి, ఎంత విశ్వాస అయినా కూడా, ఎంత రక్షించబడిన వాడైనా, ఎంత పరిశుద్ధాత్మతో నింపబడి ఆత్మ వరములతో నింపబడిన వాడు కూడా డిసిప్లిన్ లేదనుకో, ఆత్మ నియమానికి లోబడలేదనుకో, క్రమశిక్షణ కలిగి బ్రతకలేదనుకో, అందుకని గొప్ప స్థాయిలో ఎదిగిన వాళ్ళు కూడా దొబ్బును పడుతుంది చూస్తారు. So it is that you have to discipline yourself in the word. Consider pure joy. నీకు శ్రమలు కలిగినప్పుడు కన్సిడర్ ప్యూర్ జాయ్. దేవుడు నీకు పరీక్ష పెడతాడు, కన్సిడర్ ప్యూర్ జాయ్. నీకు శ్రమ దేవుడు పెడతాం, నీకు కష్టం దేవుడు పెడతాం, నీలో నుండి ఈ ఓర్పు, ఈ సహనం బయటికి రావాలి. నీవు కానీ ఈ ఓర్పు సహనంని కలిగి ఈ పని ముగించావు అనుకో, ఈ పరీక్షను జయించావు అనుకో, దానికి తగ్గ ఫలం, రివార్డ్ ఉంది. ఆ రివార్డ్ గొప్పది. మన దేవుడు అన్ని విషయాల్లో మేలే చేస్తాడండి. ఆయన కీడు ఉద్దేశించే దేవుడు కాదు, మేలు జరిగించే దేవుడు. మన విషయంలో ఆయన అన్ని, ఆయనను ప్రేమించు వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలవబడిన వారికి ఆయన సమస్తము సమకూర్చి జరిగిస్తాడు. God is saying have patience. But again saying patience, patience means hold on. But as you hold on, do the right thing with the right attitude. Your attitude really matters. Your character really matters.